25 రోజులు అంటే ఆల్మోస్ట్ 40 కోట్లు అయింది. సంవత్సరానికి ఎంత అయింది? 480 కేసులు కోట్లయింది. ఐదేళ్లకి ఎంత అయింది? 2500 కోట్లు అయిందన్న. అంటే 2500, ఒక 1500 ఎర్రచందనం, ఒక 750 ఎర్రమట్టి, అంటే 4 కోట్ల 750 కోట్లు అయిందన్న సుమారు అట్లా ఇట్లా. ఇది కాకుండా నా మట్టం ల్యాండ్లన్నా, ఎక్కడున్నా మట్టం ల్యాండ్ అన్ని తీసుకున్నాడన్నా. ఎక్కడున్నా అదే విధంగా తుడానా, తుడా కల్పవృక్షు, తుడాలో 450 కోట్లుంటే ఈ రోజు 80 కోట్లు ఓడి తీసుకున్నాడన్న. తుడా అనేది ఆయన కల్పవృక్షు, ఆయన ఇది జరిగిందన్న. దీని ద్వారా 5 కోట్లన్నా. ఇది సాక్షిని మీకు చెప్తున్నా, నేను తప్పు చెప్పలా. ఇక్కడుండే వైసీపీ లెక్క కూడా చెప్పిందన్నా, వైసీపీ కుటుంబ సభ్యులేనా వేరెవరుగా లెక్క చెప్పింది. ఈ విధంగా సంపాదించుకున్న వ్యక్తి మనకి కావాలా వద్దా? కావాలా వద్దా? గట్టిగా కావాలా వద్దా? అదేనా. ఇది కాకుండా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు మన అధికారులు భయపెట్టలా, అధికారుల దగ్గర మన నెల మామూలు తీయలేదన్నా. ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర నెల మామూలు తీసే వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రిజిస్టర్ ఆఫీసుల మామూలు తీసే వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎంపీడీఓ ఆఫీసుల దగ్గర మామూలు తీసే వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినా. తీసాడా లేదానా? ఇదే కాకుండా ఆర్డీఓ గారు గతంలో ఉన్న ఆర్డీఓలు నెలకి 50 సంవత్సరానికి 50 నుంచి కోటి రూపాయలు కట్టాలన్న కప్పం. ఇదంతా ఎవరి పైన పడుతుంది నా భారం? మన పైన పడుతుంది భారం. ఆర్టీఆ మన రిజిస్ట్రేషన్ ఆఫీసులో పోతే 5,000 పెడితే రిజిస్ట్రేషన్ అయ్యేది, ఈ రోజు 50,000 కట్టాలి పరిస్థితి ఉంది. దీనికి కారణం ఎవరున్నా? ఆర్టీఓ దగ్గర పోయి ఒక నేలకు ఒక స్థలానికి సంతకం 10,000 రూపాయలు ఈ రోజు వచ్చి 2 లక్షలు అవుతుందినా. దీనికి కారణం ఎవరున్నా? దీనికి కారణం ఎవరు? ఇదేనా. ఇది ఈ విధంగా జరుగుతా ఉందన్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే ఉద్యోగాలన్నా మీకు ఒక చిన్న ఉద్యోగం చెప్తాన్నా. ఇది ఎక్కడైనా నేను ప్రమాణం చేసేదానికి రెడీగా ఉండా. చెవిరెడ్డి వస్తే కూడా నేను కాణిపాకం అయినా సరే, ఆయన తుమ్మలగుంట అయినా సరే, తుమ్మలగుంట రోడ్ల గుడికి కూడా ప్రమాణం. డోర్న కంబాల మల్లయ్య గారి పల్లి సంబంధించినటువంటి యువత ఆయన కోసం కష్టపడినారన్న. లాస్ట్ టైము ఆయన ఉద్యోగాలు అడిగారు వెళ్ళి, అన్నా నాకు ఉద్యోగం కావాలి భాస్కర్ అని. అన్నా రేపు ఎల్లుండని తిప్పాడు. లాస్ట్కి రమ్మన్నాడు ఒక ముగ్గురిని. వెళ్ళారు. వెళ్తే ఏం ఉద్యోగం తెలుసా? 3 రిజిస్టర్ ఆఫీసులో పోయి కూర్చోమన్నాడు. Chandragiri register officer, Tirupati rural register office, Renigunta register office. ఏమి ఇచ్చారు తెలిసిన ఆయనకు లెక్క? నెలకి ఎన్ని రిజిస్టర్లు జరుగుతా ఉంది, ఎంత డబ్బు వాల్యూ అని రాసి నెలకి 10,000 జీతం ఇచ్చినాడు. అంటే 10,000 జీతం ఇచ్చి ఉద్యోగాలకి ఆయన నెల మామూలు రిజిస్టర్ ఆఫీసులో 50 లక్షలు వచ్చిన చేసిన ఘనత ఎవరిదేనా? ఎవరిదే? ఇది నా చెవిరెడ్డి. ఇది కాకుండా ఒకటి చెప్తున్నాను, ఈ అక్కా తల్లికి అన్నదమ్ములకి అందరికి కూడా నేను ఈ సభాముఖం చెప్తున్నా, అవినీతి అనేది నేను చేస్తే నేను కానీ నా కుటుంబం అంటే నా భార్య కానీ నా కొడుకు కానీ చంద్రగిరి టవర్ క్లాక్ నిలబెట్టి నన్ను కొట్టండి అన్న ఈ సభావం కూడా తెలియజేసుకుంటున్నా. అవినీతి చేస్తే నన్ను కొట్టండి, నేను నాకు దేవుడు సమానం లాంటి చంద్రబాబు గారి నాయకత్వంలో, మా చిన్నాయన గారి నాయకత్వంలో అడుగుజాడలో పనిచేస్తానన్నా. అవినీతి తావు లేకుండా ప్రతి యువతకు ఆదర్శంగా పనిచేస్తాను. ప్రతి ఒక్కరికి మీకు అన్నదమ్ముల్లాగుంటాను. నాకు ఒకసారి ఆలోచించండి అన్న. నేను మీరు అనుకుంటే రేపు గెలుస్తాను, ఎమ్మెల్యేగా గెలుస్తా. ఎమ్మెల్యే అంటే మీరు మామూలు ఎవరబ్బా మీ ఎమ్మెల్యే అంటారు. మీరు ఎమ్మెల్యే ఎవరంటే నాని అని చెప్పొద్దన్నా, మా అన్న లేదా మా తమ్ముడు లేదా మా బామర్ది లేదా మా అల్లుడు లేదా మా మామ అని చెప్పండి అన్న. నాని అంటే మీ ఇంటి కుటుంబ సభ్యుడేనా? నాని అంటే ఎవరన్నా? మీ కుటుంబ సభ్యుడు, ఎమ్మెల్యే కాదు, మీ కుటుంబ సభ్యుడు. ఇది గుర్తుపెట్టుకున్న నేనైనా సరే, నా ఫ్యామిలీ అయినా, ఎవరికైనా మీకు తెలుసు. ఏ టైంలో వచ్చినా మా టేబుల్ పైన మీరు అన్నం తింటున్నారు, ఈ ఉండే వాళ్ళు చాలా మంది తెలుసు. ఏ టైంలో వచ్చినా నా భార్య ఆదరిస్తా ఉంది, ఏ టైం ఉన్నా నా కొడుకు ఆదరిస్తా ఉన్నాడు. అదే విధంగా నేను చచ్చిపోయేంత వరకు ఈ చంద్ర నియోజకవర్గంలో నాకు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ lokesh బాబు గారికి చిన్న మాట రాకుండా మచ్చ రాకుండా నడుచుకుంటానని కూడా ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నా. ఇంకొకటన్నా, ఈ 5,000 కోట్లు సంపాదించిన ఊసరు వెళ్ళి, ఈ 5,000 కోట్లు సంపాదించిన ఊసరు వెళ్ళి తెలుసు కదన్నా మీకు. రాయేస్తే కలర్లు మారుతా ఉంటుంది, అది తొండలాగుంటుంది, ఊర్లో అందరూ తెలుసు, పిల్లలకు తెలుసో తెలీదో కొత్తగా ఉండే వాళ్ళకి. ఆ ఊసరు వెళ్ళి కథ ఏమంటే రాయేస్తే మారుతాది. ఆ విధంగా ఎలక్షన్ వస్తే కరెక్ట్ గా 4 సంవత్సరాల 11 నెలలు ఇంట్లో పనుకుంటాడు. ఆ నెల రోజులు రోడ్డుకు వస్తాడు. అప్పుడే కులాలు వస్తాయి, అప్పుడే మతాలు వస్తాయి, అప్పుడే వివిధ సంబంధించిన పథకాలన్నీ అప్పుడే గుర్తొస్తాదన్న. ఈ కులాలు మతాలంతా లాస్ట్ టైం ట్రాప్ లో పెట్టినాడన్నా. నేను కూడా కొన్ని ఆవేశం చేశా. ఈ 5 ఏళ్ళు అతను రాజకీయం తెలుసుకుని ఎక్కడ ట్రాప్ లో పడలేదన్నా. మీరు గుర్తుపెట్టుకోండి, నిన్న నామినేషన్ అప్పుడు ఏ విధంగా చేసినాడు మీకు తెలుసు, మనల్ని ఏ విధంగా రెచ్చగొట్టినాడు తెలుసు. అయినా ఎక్కడ మన సోదరులు రెచ్చిపోలా, దెబ్బలు తినేదానికి కూడా రెడీ అయినా. ఇటువంటి చెవిరెడ్డి ట్రాప్ లో మనం ఎవరు పడాల్సిన వల్ల మన దేవ్ గెలుపు చావైనా రేవైనా మే 13వ తేదీ వరకు అందరూ ఉండాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నా అన్న. ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా, చావైనా రేవైనా మే 13 వరకు ప్రతి ఒక్కరు ఉండాలని కూడా ఈ సభావం కూడా తెలియజేసుకుంటున్నా. ఇది ఒకటి. ఈడున్న సోదరి సోదరుమణులకి, అన్నా చెల్లెలకి అందరికీ ఒకటే చిన్న విన్నపమున. వైసీపీ నాయకులు చెప్తున్నారు, ఆయన సంపాదించాడంట, ఏదో ఓటుకు ఒక 10,000 ఇస్తాడంట, బంగారం 6 గ్రాములు ఇస్తాడంట, తీసుకోండి, అది మన డబ్బు, తీసుకొని దేనికేస్తాము, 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 దేనికి? ఇంకా వినపల్లా, దేనికి? Vote for, vote for, vote for, vote for. మర్చిపోకుండా అక్కా చెల్లెలు అందరూ ఏంటన్నా ఒకే ఒకటి నేను ఇక్కడ చెప్తున్నా, ఈ లాస్ట్ నన్ను ఈ స్టేజీ పై నుంచి చెప్తున్నా, బతికించిన చంపిన మీ యొక్క ఓటు పైన ఆధారపడి ఉందన్నా. మీరు ఆదరించి నన్ను గెలిపించాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా విసుకుస్తూ ఈ అవకాశం ఇచ్చిన.